నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఏపీలో కూటమి పక్షాలకు షాక్. ఆ మూడు పార్టీల మధ్య ఓట్ల బదలాయింపులు సక్రమంగా జరిగే ఛాన్స్ కనిపించడం లేదు. గాజు గ్లాస్ గుర్తు విషయంలో జరుగుతున్న పరిణామాలే ఇందుకు కారణం. అసలు ఆ మూడు పార్టీల మధ్య పొత్తు కుదురుతుందని ఊహించలేదు. ఒకవేళ కుదిరిన సీట్ల సర్దుబాటు సక్రమంగా జరుగుతుందని ఆశించలేదు. కానీ వాటన్నింటినీ అధిగమించి ఆ మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి, సీట్లు సర్దుబాటు చేసుకున్నాయి. అయితే ఓట్ల బదలాయింపు విషయానికి వచ్చేసరికి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. janasena గాజు గ్లాస్ గుర్తు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో సైతం బరిలో ఉంటుంది. 21 సీట్లలో పోటీ చేస్తున్న చోట్ల ఆ పార్టీకే గాజు గ్లాస్ గుర్తు ఉంటుంది. janasena పోటీ చేయని చోటు సైతం ఇండిపెండెంట్లకు ఆ గుర్తు వెళ్తుంది. గత ఎన్నికల్లో janasena రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసింది. కానీ ఒక్క చోట మాత్రమే విజయం సాధించింది. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ఓట్లు దక్కకపోవడంతో janasena గుర్తును ఫ్రీ సింబల్ జాబితాలో చేర్చింది ఈసీ. ఈ లెక్క ప్రకారం janasena పోటీ చేయబోయే నియోజకవర్గాల్లో ఆ పార్టీకి ఆ గుర్తు కొనసాగుతుంది. పోటీ చేయని చోట్ల మాత్రం ఇండిపెండెంట్లకు ఆ గుర్తు వెళ్తోంది. అయితే ప్రస్తుతం ఈ మూడు పార్టీల మధ్య పొత్తు ఉన్న నేపథ్యంలో ఇది ఇబ్బందికర పరిణామం. janasena 21 చోట్ల మాత్రమే పోటీ చేస్తోంది. మిగతా నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైసీపీ ఇండిపెండెంట్లను పెట్టే అవకాశం ఉంది. ఈ అవకాశాలన్నీ ఆ పార్టీ అసలు వదులుకోదు. తిరుపతి ఉప ఎన్నికల సమయంలో సైతం janasena పోటీ చేయలేదు. అక్కడ ఇండిపెండెంట్ గా పోటీ చేసే వ్యక్తికి గాజు గ్లాస్ గుర్తును కేటాయించారు. కనీసం ప్రచారం చేయకుండానే ఆ గుర్తుకు 2500 ఓట్లు దక్కాయి. అందుకే ఇప్పుడు జన సైనికులు ఆందోళన చెందుతున్నారు. కొద్ది రోజుల కిందట గాజు గ్లాస్ గుర్తు విషయంలో రగడ జరిగింది. ఫ్రీ సింబల్ జాబితాలో ఉన్న గాజు గ్లాస్ గుర్తును తమకే కేటాయించాలని janasena ఎలక్షన్ కమిషన్ ను కోరింది. ఎలక్షన్ కమిషన్ ఫ్రీ సింబల్ జాబితాలో ఉన్న గాజు గ్లాస్ గుర్తును janasena కేటాయించింది. అయితే ఆ గాజు గ్లాస్ గుర్తును తమకు కేటాయించాలని తామే ముందుగా కోరమని మరో పార్టీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే అంతకంటే ముందే janasena దరఖాస్తు చేసిందని చెబుతూ కీలక ధృవపత్రాలు ఈసీ కోర్టుకు నిషేధించడంతో గాజు గ్లాస్ గుర్తును తిరిగి జనసేనకు కేటాయిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. అయితే ఫ్రీ సింబల్ జాబితాలో ఉన్న గాజు గ్లాస్ గుర్తును శాశ్వతంగా తమకే కేటాయించాలని janasena కోరుతోంది. ఈ మేరకు ఎన్నికల కమిషన్ను విన్నవించింది. అక్కడి నుంచి సానుకూలత వస్తుందని ఆశాభావంతో ఉంది. మరేం జరుగుతుందో చూడాలి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK news Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.